జాతీయ దినోత్సవం సందర్భంగా ఈరోజు అందరూ యోగా చేయాలి. ఈరోజే యోగా డే నిర్వహించడానికి ప్రతిపాదించడానికి కారణం లాంగెస్ట్ డేగా ఈరోజు పగటి సమయం ఎక్కువగా ఉన్న కారణంగా ఈ రోజుని యోగా డేగా ప్రకటించారు. అంతర్జాతీయ సంస్థ అంతా కలిపి ఇండియా ప్రోత్సాహంతో లాంగ్ డే ఎక్కువ ఉండడం అంటే కలిసి మాట్లాడదాం, ఒకే విధానం మీద ఒకే తాటి మీద ఉందాం, ఎటువంటి గొడవలు పడకుండా కోప్పడకుండా ఒకే మాట మీద ఉందాం. సంభో మనాంసి జానతాం, ఒకే విధంగా ఆలోచిద్దాం, మనస్పర్ధలు ఏమీ లేకుండా కలిసిమెలిసి ఉండే విధంగా. అదేవిధంగా దేవాభాగం యథాపూర్వే, పూర్వం ఉన్న ప్రజల వలె కలిసిమెలిసి సహాయం చేసుకుందాం, కలిసిమెలిసి మనం యొక్క దైనందిక లైఫ్ స్టైల్ని అనుభవిద్దాం. సంభో మనాంసి జానతాం, ఈ విధమైన సా
పీలుస్తూ వదులుతూ చేయాలి. Five four three two one. Same reverse చేయండి. గాలి పీలుస్తూ వదులుతూ రివర్స్, మోచేతులు తిప్పేది. Six five four three two one. నెమ్మదిగా రిలాక్స్. సమస్థితి. రెండు కాళ్ళు దగ్గరికి, రెండు చేతుల కిందకి. ఇప్పుడు ఈ ట్రంక్ ఎక్సర్సైజ్ చేద్దాం. అంటే వెనక్కి తిరగాలి, మన స్పైనల్ కార్డ్కి మంచి ఎక్సర్సైజ్. కానీ స్పైన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తగు జాగ్రత్తగా చేసుకోవాలి. రెండు కాళ్ళ మధ్య వన్ ఫీట్ డిస్టెన్స్. చేతులు రెండు ఎదరికి చాపండి స్ట్రైట్గా. గాలి పీలుస్తూ పీల్చుకోండి, గాలి వదులుతూ లెఫ్ట్కి తిప్పండి, గాలి వదులుతూ సమ సాధారణ స్థితి. మళ్ళీ గాలి వదులుతూ రైట్ సైడ్. అలాగే త్రీ టైమ్స్ చేయండి. గాలి పీలుస్తూ వదులుతూ చేయండి. Six five four three two one. Number four three two one. నెమ్మదిగా రిలాక్స్. మనం చేయబోయేది తాడాసనం. తాడాసనం ఊబకాయం వాళ్ళు, యాంకిలర్ పెన్షన్ వాళ్ళు తగు జాగ్రత్తగా చేసుకోవాలి. కాళ్ళు దగ్గర పెట్టండి, మూడు అంగుళాలు గ్యాప్ వచ్చండి. చేతులు రెండు ఎదురు చాచండి, క్లబ్ చేయండి చేతుల్ని, ఎదురు తిప్పండి చేతులు, పైకి పెట్టండి చేతులు, గాలి పీలుస్తూ పైకి, మటాలు పైకి ఎత్తండి. తాడాసన ఆసన స్థితి. గాలి పీలుస్తూ ఆసనం బాగా వేసి. సిక్స్ ఫైవ్ ఆసన స్థితి. Four three two three two one. నెమ్మదిగా చేతి దించండి, కాలు దించండి, రిలాక్స్. సేమ్ ఆపోజిట్ లెగ్ చేద్దాం. లెఫ్ట్ లెగ్ పైకి కాపు. వన్. నెమ్మదిగా రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్. సమస్థితి. చేతులు కింద పెట్టుకోండి. నెక్స్ట్ చేయబోయేది దీనికి ఆపోజిట్ అర్ధ చక్రాసనం. చేతులు రెండు పైకి పెట్టుకోండి, వెనక్కి పెట్టుకోండి. చేతులు చేతులు కిందకు ఉండాలి. మీ శరీరాన్ని వెత్తిగా ఉన్న వాళ్ళు చేయకూడదు. సిక్స్, గాలి బాగా పీలుస్తూ వదలండి. Five, four, three, two, one. నెమ్మదిగా relax. Six, five, four, three, two, one. నెమ్మదిగా బ్రీతింగ్ చేస్తూ సాధారణ స్థితి. ఇప్పుడు ఆపోజిట్ చేద్దాం. లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ లెఫ్ట్ పాదాన్ని తిప్పండి. చేతులు ప్యారలల్గా పెట్టుకోండి. ఫుల్గా బ్రీతింగ్ చేయండి. డీప్ బ్రీతింగ్, బ్రీత్ అవుట్ చేస్తూ లెఫ్ట్కి వంగ వంగండి. మీ ఎడం చేయి ఎడమ పాదం బయటకు ఉండాలి. రెండు కాళ్ళని పట్టుకోండి. రెండు చేతులతో రెండు కాళ్ళని పట్టుకోండి. స్పైనల్ కార్డ్ తిన్నగా ఉంచండి. మీ తొడలు రెండు భూమి టచ్ అయ్యే విధంగా ట్రై చేయండి. ఆసనం బాగా వచ్చిన తర్వాత కళ్ళు మూసుకొని బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేయండి. సిక్స్ ఉండాలి. రెండు పాదాల మధ్య మన బటక్స్ ఉండాలి. బొటన వేలు టచ్ అవుతూ ఉండాలి, టచ్ అవుతూ ఉండాలి వెనకాల. రెండు రెండు చేతుల్ని మో చేతులు మోకాలు మీద పెట్టుకోండి. ఆసనం బాగా వచ్చిన తర్వాత కళ్ళు మూసుకోండి. మీ శ్వాస మీద, మీ శరీరం మీద దృష్టి పెడుతూ బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేసుకోండి. ఈ ఆసనం ఏ టైంలో చేసుకోవచ్చు. ముఖ్యంగా భోజనం అయిన తర్వాత కంపల్సరీగా చేస్తుంది. చేతులు రెండు పైకెత్తి గాలి పీలుస్తూ పైకెత్తండి. కూర్చొని ఎడ వెనక పెట్టండి, వెనక్కి. అలాగే అలాగే ఎడం చేయండి, గుడి పక్క పెట్టండి. స్పైనల్ కార్డ్ తిన్నగా ఉంచండి. మీ ఆసనం మీద దృష్టి పెట్టండి. శ్వాస పీలుస్తూ వదలండి. లంగ్స్ బాగా యాక్టివేట్ అయ్యే ఉత్తమమైన ఆసనం ఇది. Uttana Mandukasana. Six, breathing breathe out, breathing breathe out. Five, four. చేతులు రెండు గడ్డ మీద కింద పెట్టుకొని బాడీని రిలాక్స్ చేసుకోండి. నెక్స్ట్ మనం భూమికి వెన్నుపూస వెన్నుపూస భూమి వైపు ఉండే విధంగా పడుకొని చేసే ఆసనాలు ఉంటాయి. ఒక ఐదు ఆసనాలు అవి చేద్దాం. నెమ్మదిగా చేతులు వెనక్కి పెట్టి ఏదో పక్క నుంచి వెనక్కి తిరగండి, వెనక్కి తిరగండి. వెనక్కి తిరిగిన తర్వాత మనం చేయబోయేది సేతు బంధాసన్, బ్రిడ్జ్ పోస్చర్. నడవానికి ఉపయోగపడుతుంది. మన ఈ పిక్కలన్నీ గట్టి గట్టిపడతాయి, లంగ్స్ యాక్టివేట్ అవుతాయి. బటక్స్ దగ్గరికి వచ్చేలా చేసుకోండి.
నెమ్మదిగా మీ బటక్స్ని, స్పైనల్ కార్డ్ని పైకెత్తండి. సేతు బంధ బ్రిడ్జ్ లాగా ఉంటుంది ఫోజ్, ఇది బ్రిడ్జ్ ఫోజ్. గాలి బాగా పీల్చుకుంటూ వదులు వదులు నెమ్మదిగా చేతులు తోలుతూ గాలి పీల్చుకుంటూ రిలాక్స్ అయిపోండి. నెక్స్ట్ చేయబోయేది సవాసన్. కాలు చాప పడుకోండి, కాలు రెండు చాపండి, కాలు మధ్యన వన్ ఫీట్ డిస్టెన్స్ ఉంచండి. పాదాలు కాళ్ళు వేలు బయటికి ఉండేలాగా పెట్టుకోండి. చేతులు మీ బాడీకి హాఫ్ ఫీట్ డిస్టెన్స్ పెట్టుకోండి. అరచేతులు ఆకాశాన్ని చూసే విధంగా పెట్టుకోండి. చాలా ఫ్రీగా ఉండే ఆసనం. ఆసనం సులువైన ఆసనం కాదు ఇది. ఈ ఆసనంలో మనకి ఏకాగ్రత ఏర్పడుతుంది. శరీరంలో ఉన్న సమతుల్యతలు అన్ని తగ్గుతాయి. గాలి వదలాలి. ట్వంటీ టైమ్స్ చేయండి. Six, five, four, three, two, one. ఇది సాధారణంగా ఒక నిమిషం రెండు నిమిషాలు చేస్తే సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతుంది, బాడీలోని డైజెస్ట్ సిస్టమ్ పెరుగుతుంది. అయిపోయింది, రిలాక్స్ అవ్వండి. నెక్స్ట్ చేయబోయేది అనులోమ విలోమ ప్రాణాయామం లేదా నాడీ. నెమ్మదిగా రిలాక్స్, కళ్ళు మూసుకొని చేతులు రెండు కింద పెట్టుకొని రిలాక్స్ ఫీల్ అవ్వండి. నెక్స్ట్ చెయ్యబోయేది శీతలి ప్రాణాయామం. ఈ ప్రాణాయామం దగ్గు రొంప ఉన్న వాళ్ళు చేయకూడదు, కఫ భాగం ముక్కున్న చేయకూడదు. కంఠం నుంచి ఉన్న ఇబ్బందులను తగ్గుతాయి, థైరాయిడ్ రాకుండా ఉంటుంది, కంఠం బొంగురు పోకుండా ఉంటుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, నిద్రపడుతుంది. అయిపోతే నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి, కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చోండి. రెండు చేతులు ధ్యానముద్రలో పెట్టుకోండి. ధ్యానం ధ్యాన చేస్తాం మనం ఇప్పుడు. చేతులు రెండు మీ మోకాళ్ళ మీద పెట్టుకోండి ధ్యానముద్రలో. స్పైనల్ కార్డ్ తిన్నగా ఉంచుకోండి, కళ్ళు మూసుకోండి, మీ శరీరం మీద దృష్టి పెట్టుకోండి. తర్వాత మీ మనసుని భ్రుకుటి మధ్యన రెండు మా కచి దుఃఖ భాగ్ భవేత్, మా కచి దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు చేతులు చూసుకుంటూ మీ కళ్ళతో ఓపెన్ చేసి చేతులు చూసుకోండి. నెక్స్ట్ ఓం శాంతి వాళ్ళు ధ్యాన ప్రక్రియ చెప్పండి.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
పర్టికులర్గా మనం హైకోర్టు వారి డైరెక్షన్స్ ప్రకారం కానీ State Legal Services Authority directions ప్రకారం కంపల్సరీగా జూన్ ట్వంటీ ఫస్ట్న యోగా డేని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. యోగా డే రోజు ఒక్కరోజే కాకుండా మీకు ఇష్టమైన అలవాటైన ఎక్సర్సైజ్ ఏదైనా కానీ ప్రతిరోజు దాన్ని కంటిన్యూ చేస్తే, ఎస్పెషల్లీ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రెజర్స్ కానీ వర్క్ టెన్షన్స్ కానీ ఎక్కువ ఉంటాయి కాబట్టి అలాంటి స్ట్రెస్ రిలీజ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా weekly one fifty minutes exercise అయితే చేయాల్సి ఉంటుంది. లాంగ్ రన్లో మనకి ఎక్సర్సైజెస్ లేదా మెడిటేషన్ అనేటివి ఉపయోగపడతాయి. చిన్న ఎగ్జాంపుల్, నాకు టూ థౌజండ్ ఎయిట్లో when I was selected as A P P, Assistant Public Prosecutor, migraine headache అని సిక్స్ మంత్స్ కంపల్సరీగా మెడిసిన్ వాడాల్సిందే అని చెప్పి అన్నారు. Then I join in training A P Police Academy. అక్కడ యోగా కంపల్సరీగా one and half month, one and half hour ప్రతిరోజు ఫోర్ మంత్స్ చెప్పేవాళ్ళు. మెడిసిన్స్ డిస్కంటిన్యూ చేసి అనులోమ్ విలోమ్, భ్రామరి కంటిన్యూ చేశాను. మీరు నమ్మరు, వితౌట్ యూజింగ్ మెడిసిన్స్ నాకు మైగ్రేన్ అప్పటి నుండి మళ్ళీ రాలేదు. It is only because of Anulom విలోమే. మనం బ్రీతింగ్ అది ప్యూర్గా తీసుకొని ఆ ఎయిర్ని బ్రెయిన్ వరకు నాస్ట్రిల్స్ నుండి పంపించి మనం క్లియర్ చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా మైగ్రేన్ తగ్గింది. అలాంటిది చాలా, అంటే అలాంటి ఎక్సర్సైజెస్లోనే చాలా మనకి స్పాండిలైటిస్ కానివ్వండి, స్టమక్ పెయిన్, కపాలభాతికి గ్యాస్ట్రిక్ the gastric problem పోతుంది. అలాగే ఆమ్, సూర్య నమస్కారాలకి అన్ని కనుక చేస్తే కొన్ని కొన్ని బాడీ ఫ్లెక్సిబిలిటీ కానీ ఇదంతా ఉంటుంది. మాకు మేము ఇండివిజువల్గా యాక్చువల్లీ ప్రతి సంవత్సరం యోగా డే సెలబ్రేట్ చేస్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఈ రైనీ సీజన్ మూలంగా ఓపెన్ ప్లేసెస్ తక్కువ అవ్వడం మూలంగా, అలాగే ఈ రోజు మాకు వర్క్ షాప్ కూడా ఉండడం మూలంగా ఎస్పీ గారికి కోఆర్డినేషన్తో సెలబ్రేట్ చేయడానికి ఉంటుందా అవకాశం అంటే, మా పరేడ్ గ్రౌండ్స్లోనే పెడదామమ్మా, మీరు మేము కోఆర్డినేషన్తో పెడదాము, మాకు ఎలాగో ప్రోగ్రామ్ ఉందని చెప్పానని ఇమీడియట్గా మాకు చెప్పి ఏర్పాట్లు చేసి మా అందరినీ కూడా ఇక్కడికి కంఫర్టబుల్గా చక్కగా యోగా డేని సెలబ్రేట్ చేసుకునేలాగా చేసినందుకు ముందుగా ఎస్పీ గారికి, నందకిషోర్ గారికి, అలాగే ఇక్కడ ఈ ఏర్పాట్లన్నీ చేసినటువంటి స్టాఫ్కి, వాళ్ళ అసిస్టెంట్స్కి.